ప్లాస్టిక్ వల్ల రాజమండ్రి అంతా కలుషితం అవుతుంది. క్లాత్ తో తయారు చేసిన సంచులు వాడకం ప్రజలకు తెలియజేయాలని కమిషనర్ గారు మా అందరికీ బలోపేతం చేసి మా చేత స్టాల్స్ పెట్టించారండి. ముందు మీరు మారి తర్వాత మీ జనానికి చెప్పండి అని చెప్పారు. మేము మీటింగ్లో అందరికీ చెప్తున్నాము. ఇప్పుడు అందరూ చాలా మంది ఈ బ్యాగ్లే వాడుతున్నారు. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల అనర్థాలు ఎన్ని వస్తున్నాయో, దానివల్ల జనాలకి ఎంత అపాయమో ఇవన్నీ చెప్తున్నామండి. వాళ్ళకి విడమర్చి చెప్పడం వల్ల వాళ్ళు కూడా అర్థమయ్యి మా బ్యాగులు బాగా తీసుకుంటున్నారండి. దీన్ని స్టాల్ బాగా సేల్ చేయడానికి చాలా మంది సభ్యులు ముందుకు వస్తున్నారండి. ఈ కుట్టి చక్కగా వాళ్ళే మార్కెటింగ్ సదుపాయం కూడా కమిషనర్ గారు కల్పిస్తున్నారండి.
ప్లాస్టిక్ అన్నది మొత్తాన్ని ఆపు చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము. దాని నిమిత్తం నాన్ వెవెన్ అండ్ జూట్ కూడా ఎస్హెచ్జి మెంబర్తో స్టిచ్చింగ్ చేయించి ఇవాళ అయితే స్టాల్ పెట్టించడం జరిగిందండి.
ప్లాస్టిక్ సంచులు వాడకుండా మన ప్రకృతి అంతా కూడా శుభ్రంగా ఉండాలనేసి, తర్వాత ఏంటంటే ప్లాస్టిక్ అంతా నిర్మూలించాలని, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు జూట్ బ్యాగులు ఎక్కువగా తీసుకువెళ్ళవలసిందిగా జనాలకి కూడా చెప్పడం జరుగుతుంది ఇక్కడ. దానికోసం అనేసి ఈవేళ ఇక్కడ స్టాల్ పెట్టామండి.